ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా స్వీకరించే అర్జీలకు నిర్ణీత కాల వ్యవధిలో అర్జీదారులకు నాణ్యమైన పరిష్కారం అందించాలని జిల్లా కలెక్టర్ కె మాధవీలత అధికారులను ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని సోమవారం స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో నిర్వహించి ప్రజల నుంచి వచ్చిన అర్జీలను కలెక్టర్ మాధవీలత, జేసీ తేజ్ భరత్, డిఆర్ఓ నరసింహులతో కలిసి స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ, ఈరోజు ప్రజల నుంచి 84 అర్జీలను స్వీకరించడం జరిగిందని, ఇందులో ఆన్లైన్ 80, ఆఫ్లైన్ 4 ఉన్నాయన్నారు. ఆయా శాఖల జిల్లా స్థాయి అధికారులు క్షేత్రస్థాయిలో అర్జీలను క్షుణ్ణంగా పరిశీలించి పారదర్శకంగా విచారణ చేయాలన్నారు. అర్జీదారుడు సంతృప్తి చెందేలా నిర్ణీత గడువులోపు తప్పనిసరిగా పరిష్కరించాలని సూచించారు. జిల్లాలో ఏ ఒక్క డయేరియా నమోదు కాకుండా అధికారులు సమన్వయంతో కృషి చేయాలన్నారు. ప్రస్తుతం వర్షాకాలం సీజన్ అయినందున తాగునీటి కలుషితం కాకుండా, మురికినీటి కుంటలు లేకుండా మున్సిపల్, పంచాయతీ అధికారులు దృష్టి సారించాలన్నారు. ప్రజారోగ్య భద్రతకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ పారిశుద్ధ్య చర్యలను ముమ్మరం చేయాలన్నారు. ఓవర్ హెడ్ ట్యాంకుల్లో క్లోరిన్ టాబ్లెట్స్, పబ్లిక్ కుళాయిల వద్ద బ్లీచింగ్ పౌడర్ వేయాలని, విద్యా సంస్థలు, పబ్లిక్ గ్యాదరింగ్ ప్రదేశాలు, మార్కెట్లను పారిశుద్ధ్యం లోపించకుండా చూడాలన్నారు. నీటి నిల్వలు ఉన్న చోట గంబూజియా చేపలను పెంచాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అనంతరం అర్జీదారుల నుండి అర్జీలను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ జి నరసింహులు, పర్యాటక శాఖ ప్రాంతీయ సంచాలకులు వి స్వామినాయుడు, డిఎంఎన్హెచ్ఓ కె వెంకటేశ్వరరావు, సిపిఓఎల్ అప్పలకొండ, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఎస్ మాధవరావు, స్త్రీ శిశు సంక్షేమ శాఖ కె విజయ్ కుమార్లతో పాటు పలువురు జిల్లా శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
డిస్ట్రిక్ట్ కోఆర్డినేషన్ మీటింగ్ మేడం గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. Intensified diarrhoea control program district coordination meeting madam గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కంట్రోల్ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం reduce diarrhoea prevalence and diarrhoeal deaths in under age 5 years.
Good morning to all the officers. మనకి గవర్నమెంట్ స్టాప్ డయేరియా క్యాంపెయిన్ అనేది టేకప్ చేస్తున్నారు. ఇంతకు ముందు ఎలా ఉండేది అంటే, ఇది జస్ట్ ఒక 15 డేస్ క్యాంపెయినింగ్ అనేది జరిగేది. బట్ ఇప్పుడు అది ఒక ప్రోగ్రామ్ లాగా టేకప్ చేస్తున్నారు. సో ఈ ప్రోగ్రామ్ కి సంబంధించి ఏంటి అంటే, మన ultimate goal is 0 to 5 years ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళలో ఎవరు కూడా డయేరియల్ డెత్ తో చనిపోకూడదు అనేది మన మెయిన్ ఎయిమ్. ముఖ్యంగా మీరు ఈ మధ్య చూస్తూ ఉంటారు, కొన్ని ప్లేసెస్ లో, రీసెంట్ గా కాకినాడలో కూడా ఒక గ్రామంలో వాటర్ కంటామినేషన్ వల్ల డయేరియా అనేది వచ్చింది. So many people are affected. Similarly Guntur, Vijayawada and recently చిత్తూరులో, ఇక్కడంతా కూడా డిఫరెంట్ రీజన్స్ వల్ల ఇప్పుడు ఉన్న సీజనల్ డిసీజెస్ ఏంటి అంటే డయేరియా అనేది స్ప్రెడ్ అయింది. కొన్ని దగ్గరలో వాటర్ కంటామినేషన్, ఫుడ్ కంటామినేషన్ వల్ల జరిగింది. ఆ వాటర్ కంటామినేషన్ కూడా రెగ్యులర్ వాటర్ కంటామినేషన్ వల్ల, డైలీ డే టు డే ఏదైతే మనము వాటర్ సరఫరా చేస్తామో from municipalities, municipal corporation or RWS, so panchayat నుంచి చేసే వాటర్ కంటామినేట్ అయిన దాని వల్ల ఈ డయేరియా అనేది రావడం జరిగింది. కొన్ని ప్లేసెస్లో ఏంటి, మనకి ఈ మధ్యలో జాతరలు జరుగుతాయి ఈ సీజన్లో. సో ఈ జాతరలు జరిగేటప్పుడు కూడా అక్కడ ఏదైతే వాటర్ పెడతారో ఆ వాటర్ వల్ల కూడా కంటామినేషన్ జరిగి డెత్స్ కూడా జరిగాయి. సో టు ప్రివెంట్ this మనకి ఏం చేయాలి? So many line departments are involved in this. First ఏంటి అంటే మనకి అసలు పిల్లలు ఎంతమంది ఉన్నారు, 0 టు 5 ఇయర్స్ పిల్లలు ఎంతమంది ఉన్నారు, దానికి సంబంధించి అంగన్వాడీస్ దగ్గర ఆల్రెడీ పీడిఐసిడిఎస్ దగ్గర they are having the data. So PDICDS ఏం చేయాలి అంటే మీ అంగన్వాడీ వర్కర్స్కి చెప్పి, టీచర్స్కి చెప్పి, లోకల్ ఏఎన్ఎం ఆశా వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ లైన్ లిస్ట్ అనేది షేర్ చేసుకోవాలి. ఓకే, లైన్ లిస్ట్ షేర్ చేసుకున్న తర్వాత అంటే మన దగ్గర ఒక లిస్ట్ ఉంది, but we have to share that line list and each and every child ని టచ్ చేస్తూ ఆశా, ఏఎన్ఎం అండ్ అంగన్వాడీస్ ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఓఆర్ఎస్ అండ్ జింక్ ప్యాకెట్ అనేది అందచేయాలి. అండ్ వాళ్ళకి అంగన్వాడీ సెంటర్స్కి కూడా పిల్లలు వస్తారు, పెద్దలు వస్తారు కాబట్టి ఆ అంగన్వాడీ పరిధిలో different precautionary measures like hand wash ఎలా చేసుకోవాలి, తర్వాత వాళ్ళకి న్యూట్రిషనల్ అసెస్మెంట్ ఎలా చేయాలి, సో మాల్ న్యూట్రిషన్ ఎలా తగ్గించాలి, సో that diarrhoea వచ్చా కూడా వాళ్ళు బాగా ఎలా కోలుకోవాలి అనేది కూడా వాళ్ళకి తెలియజేయాల్సి ఉంటుంది.